Hi besties, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో ఈ మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్ ఎలా cutting కట్ చేయాలో స్టిచ్ చేయాలో ఉంటుంది, చూసేయండి. video ఎండింగ్ వరకు చూడండి. ఒక్క శారీ యూజ్ చేస్తూ ఈ ఆలియా కట్ డ్రెస్ ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో ఉంటుంది. Cutting and stitching full detail వీడియోతో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అసలు stitching గురించి ఏమాత్రం ఐడియా లేని వాళ్ళు కూడా స్టిచ్ చేసుకోవచ్చు ఈ video చూస్తే. ఈ video మొత్తం చూసిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. హే గాయస్, ఇక్కడ నేను ఒక శారీ అయితే తీసుకున్నా. ఈ శారీని యూజ్ చేస్తూ ఇంతకుముందు మీరు చూసారు కదా, మా పాప డ్రెస్ నా డ్రెస్ రెండు స్టిచ్ చేస్తున్నాయి ఒక్క శారీలోనే. ఫస్ట్ కొంగు పాట అయితే సపరేట్గా పెట్టుకోవాలి, సపరేట్గా తీసేయండి, అవసరం లేదు. రిమైనింగ్ ఫ్యాబ్రిక్లో Alia cut kurta cutting and stitching చూపిస్తా, ఇవి స్కిప్ చేయకుండా చూడండి video. ఫస్ట్ కొంగునైతే సపరేట్గా పెట్టేయండి, రిమైనింగ్ ఎలా యూజ్ చేయాలో మీకు చూపిస్తా. ఫస్ట్ ఇప్పుడు మనం సపరేట్ది తీసుకున్నాం కదా, దీన్ని మనకి ఎంత కావాలో ఫస్ట్ పాప సైజ్కి అయితే కట్ చేసి సపరేట్ పెట్టేయండి. పాపది తక్కువ హైటే ఉంటుంది కాబట్టి కరెక్ట్ ఆ హైట్ కట్ చేసి పక్కన పెట్టేసి రిమైనింగ్ మొత్తం మనం ఫ్రిల్స్ ఎక్కువ పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆలియా కట్ కుర్తాకి బాడీ పార్ట్ అయితే కట్ చేస్తున్నా. ఫస్ట్ ఫస్ట్ ఇలా ఫోర్ ఫోల్డ్స్ మీద వేసుకొని పైన ఉన్న ఎడ్జెస్ అంతా ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, దాన్ని ఈవెన్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ నేను ఇక్కడ సిక్స్ పెడుతున్నా. నా సైజ్ వాళ్ళకి సిక్స్ అంటే షోల్డర్ సిక్స్ ఉన్న వాళ్ళకి షోల్డర్ సిక్స్ పెట్టుకొని ఆర్మ్ హోల్ కూడా సిక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం టూ డాట్స్ పెట్టుకున్నాం కదా, దాన్ని ఎల్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఎల్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత మిడిల్ దగ్గర నుంచి టేప్తో వన్ ఇంచ్ లోపలికి పెట్టేసి, ఆర్ మీతో ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్ పెట్టి ఇలా ఒక రౌండ్ అయితే తీసుకోండి. ఇలా ఫ్రెంచ్ కర్వ్ స్కేల్తో డ్రా చేసుకున్న తర్వాత మొత్తం కంప్లీట్గా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు back shoulder width width three తీసుకున్నా, బ్యాక్ వచ్చేసి బ్యాక్ లెంత్ వచ్చేసి టూనే తీసుకున్నా, ఇక్కడ టూనే తీసుకున్నా. ఫ్రంట్ వీనెక్ వస్తుంది కాబట్టి బ్యాక్ ఎక్కువ బ్యాక్లో ఎక్కువ డీప్ లేకుండా జస్ట్ పైకి ఉండేటట్టు బోర్డు పెట్టేసుకుంటున్నా. ఫ్రంట్ we deep ఉంటుంది కాబట్టి క్లోజ్ వెనక క్లోజ్ ఉంటే మంచి లుక్ ఉంటుంది. ఫ్రంట్లో వీనెక్ కోసం సిక్స్ తీసుకున్నా నేను ఇక్కడ. సిక్స్ తీసుకొని పై అక్కడ త్రీ ఇంచెస్కి విడ్త్ పెట్టుకున్నాం కదా, ఆ సిక్స్ ఈ త్రీ ఆ టూ డాట్స్ని ఇలా వి షేప్లో కలుపుకొని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నది మనం front part back part same ఉన్నాయి కదా, ఇక్కడ two four folds four folds మీద ఉంది కదా. ఫస్ట్ ఏం చేయాలి అంటే ఆర్మ్ హోల్స్ ఒకటే కట్ చేసేయండి. ఎందుకు అంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఆర్మ్ హోల్ సేమ్ ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి నెక్ డిజైన్స్ డిఫరెంట్గా కట్ చేసుకుంటున్నాం కాబట్టి సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ front part back part body part length వచ్చేసి నేను ఫిఫ్టీన్ పెట్టుకున్నా. Exact height fourteen, one inch ఖర్చు కోసం వెళ్ళిపోతుంది ఎక్స్ట్రా మార్జిన్ కోసం. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత chest round eight, hip seven, ఇలా మార్క్ వేస్ట్ ఎయిట్ ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం డాట్స్ ఎక్కడైతే పెట్టుకున్నామో వాటిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు డ్రా చేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఉండేటట్టు, ఎక్స్ట్రా మార్జిన్ కోసం టూ ఇంచెస్ ఉండేటట్టు కట్ చేసుకోవాలి. అలా డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేయండి. ఇప్పుడు నేను ఇక్కడ నెక్ ఏం ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అంటూ ఏం కట్ చేయలేదు కదా. ఇప్పుడు front part back part separate separate చేసేయండి. ఇప్పుడు ఫస్ట్ అంత మొత్తం ఆర్మ్ హోల్స్ ఈక్వల్గా వచ్చేటట్టు, పైన ఈక్వల్గా వచ్చేటట్టు ఫ్యాబ్రిక్ని సర్దేయండి నీట్గా. ఎక్కడ ఎయిర్ ఎయిర్ బబుల్స్ లేకుండా సర్దేసి పైన we draw చేసుకున్నాం కదా, అలా కట్ చేసేయండి. ఇప్పుడు ఆలియా కట్ కదా, ఆలియా కట్ ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తా. టేపు కింద నుండి ఇలా నేను ఇక్కడ టూ ఇంచెస్కి పెట్టుకుంటున్నా. టూ ఇంచెస్కి పెట్టుకొని దాన్ని ఇలా కొంచెం కరువులాగా ఇలా వి షేప్ వచ్చేటట్టు డ్రా చేసుకోండి. ఇక్కడ నేను టూనే పెట్టుకున్నా కదా, ఎందుకు టూనే అని అంటే నేను ఎలాస్టిక్ జాయిన్ ఎలాస్టిక్ అటాచ్ చేసా కాబట్టి టూనే పెట్టుకున్నా. ఇక్కడ ఎడ్జెస్లో కూడా ఒక వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ పైకి వచ్చేటట్టు కట్ చేసుకోండి. ఫ్రిల్స్ అటాచ్ చేసిన తర్వాత ఇట్లా కిందకు వచ్చినట్టు ఉండకుండా మంచిగా ఉంటుంది లుక్. నేను ఎలాస్టిక్ జాయిన్ చేసుకోవాలనుకున్నా కాబట్టి టూనే పెట్టుకున్నా. మీకు ఇంకా కొంచెం ఎక్కువ కావాలి అన్న త్రీ త్రీ పాయింట్ ఫైవ్ కూడా పెట్టుకోవచ్చు. అంటే ఆలియా ఇట్లా షేప్ పైకి రావాలి అంటే మీకు పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ మీద ఉంచి ఇలా నేను ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కట్ చేయలేదు కదా, ఇలా ఉంచి మనకి ఇలా ఉంచి కట్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే షోల్డర్ ఈక్వల్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి.
బ్యాక్ ఎక్కువ పెట్టుకోవచ్చు.
సో ఇలా పెట్టుకొని front part back part neck designs చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు బాటమ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. హ్యాండ్స్ తర్వాత చూపిస్తా ఎలా కట్ చేసుకోవాలో. ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే మనకి ఎంత హైట్ కావాలి, ఇక్కడ నేను ఫస్ట్ లెంత్ అయితే చూసుకోవాలి. నేను ఇక్కడ థర్టీ టూ తీసుకున్నా. ఆల్రెడీ పైన ఫిఫ్టీన్ ఉంది కదా, ఫోర్టీన్ ప్లస్ థర్టీ టూ ఎంత అవుతుంది అంటే అంత నా టోటల్ హైట్. ఇక మీరు ఇలా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. మీ మీ బాడీ పార్ట్ ఎంత అయితే తీసుకున్నారో హిప్ దగ్గర నుంచి కిందకి పెట్టుకొని మీకు ఎంత లెంత్ వరకు కావాలో అంత లెంత్ తీసుకోవచ్చు. నేనైతే మోకాల కంటే కొంచెం నీకంటే కొంచెం కింద వరకు తీసుకున్నా. మీకు ఇంకా ఎక్కువ కావాలి అంటే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. మీకు ఎలా డివైడ్ చేసుకోవాలో నేను నా ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్లో క్లాస్ టూలో ఎక్స్ప్లెయిన్ చేసా. మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలన్నది చూడండి, అక్కడ అర్థమవుతుంది మీకు. విడ్త్ అయితే మీకు ఫ్రిల్స్ ఎక్కువ కావాలి అంటే ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. నేను నార్మల్ ఫ్రిల్స్ కోసం పెట్టుకున్నా. ఇప్పుడు పైన ఎలా అయితే కట్ చేసుకున్నామో కింద కూడా సేమ్ అలానే ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకొని రిమైనింగ్ది కట్ చేసేయాలి. పైన మనం ఇప్పుడు మీకు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా. ఇలా ఉంటుంది కదా, ఫోర్ ఫోల్డింగ్స్ మీద వేసి థర్టీ టూకి మార్జిన్ పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత పైన కొంచెం అయితే కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలో మీకు నేను తర్వాత చూపిస్తా. ఇప్పుడు బాడీ పార్ట్ లైనింగ్ మీద పెట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ రాంగ్ సైడ్న పెట్టి ఇలా అయితే ఒక స్టిచ్ ఫస్ట్ సేఫ్టీ పిన్స్ మొత్తం పెట్టేయండి మెడ చుట్టూ. ఫ్యాబ్రిక్ రెండు క్రేపే కదా, కదిలిపోతు కదిలిపోకుండా ఉండాలి అంటే ఇలా సేఫ్టీ పిన్స్ పెడితే ఎక్కడ కదలదు. మీరు బిగినర్స్ అయితే ఇలాంటి టిప్స్ ఫాలో అవుతూ స్టిచ్ చేసుకోండి, ఈజీ అవుతుంది. ఇలా చుట్టూ సేఫ్టీ పిన్స్ పెట్టేసిన తర్వాత ఇక్కడ ఈ లాస్ట్ నుంచి స్టిచ్ చేయడం అయితే స్టార్ట్ చేయండి. ఇలా నేను వీడియోలో చూపించిన కదా, ఫింగర్తో చూపించినట్టు ఒక స్టిచ్ అయితే వేసేయండి ఫస్ట్. ఇలా స్టిచ్ వేసేటప్పుడు చూసుకొని వేయండి, ఎందుకంటే మనం ఎంత కరెక్ట్గా కట్ చేసినా మనం వేసే ఈ స్టిచ్ వల్ల ఆ cutting అంతా వేస్ట్ అయిపోతుంది. సో మనం కట్ చేసుకున్నాం, ఎలా అయితే కట్ చేసుకున్నామో సేమ్ అలానే ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇలా వీడియోలో చూపించినట్టు ఇంకా సేఫ్టీ పిన్స్ అన్నీ మొత్తం తీసేసి ఇప్పుడు మిడిల్ పార్ట్లో వీలో ఉంది కదా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్, అది మొత్తం కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత మనం ఇంతకుముందు వేసిన స్టిచ్ ఏదై ఏదైతే ఉందో అది కట్ అవ్వకుండా మొత్తం కట్స్ అయితే పెట్టేయండి. ఇక్కడ వీ దగ్గర లోపలికి పెట్టి ఇటు సైడు అటు సైడు మొత్తం ఈ స్టిచ్ కట్స్ పెట్టేయండి. ఈ కట్స్ ఎందుకు అంటే మనకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, షేప్ కరెక్ట్గా వస్తుంది అనమాట కట్స్ పెట్టుకోవడం వల్ల. ఇలా ఇప్పుడు రివర్స్ చేసేస్తే ఇలా లైనింగ్ మీద ఒక స్టిచ్ వచ్చేటట్టు అయితే వేయండి. ఇది జస్ట్ ఊకే బేసిక్ వాళ్ళకండి, బిగినర్స్ కోసం వచ్చేటట్టు. స్టిచ్ ఎప్పుడు లైనింగ్ మీదనే వచ్చేటట్టు వేయండి. నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మనీ పెట్టలేక ఎక్కడ నేర్చుకోవాలో ఎలా నేర్చుకోవాలో అర్థం కాక ఇంట్లోనే ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి షేర్ చేయండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇలా మొత్తం స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని రివర్స్ చేసేయండి. రివర్స్ చేస్తే ఇప్పుడు ఇది రైట్ సైడ్ అనమాట, ఇది రైట్ సైడ్ కదా. ఇలా మొత్తం ఫ్యాబ్రిక్ మొత్తాన్ని అడ్జస్ట్ చేసేసి పైన ఒక అప్పర్ స్టిచ్ అయితే వేసేయాలి. ఇప్పుడు ఫ్యాబ్రిక్ నీట్గా పెట్టేయండి, ఎందుకనంటే ఇది ఫినిషింగ్. ఇంకా మనం ఇది ఎలా ఉంచితే మన నెక్ అలానే ఉంటుంది. డ్రెస్ మొత్తానికి హైలైట్ అయ్యేది నెక్ పార్ట్ దగ్గరనే కాబట్టి ఫస్ట్ ఫ్రంట్ నెక్ నీట్గా వచ్చేటట్టు స్టిచ్ చేసుకోండి. ఇలా అప్పర్ స్టిచ్ ఒక్కటి వేసేసిన తర్వాత ఏం చేయాలి అంటే నెక్స్ట్ ఇప్పుడు చుట్టూ ఒక రౌండ్ చుట్టూ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని లైనింగ్కి అటాచ్ చేసేయాలి. ఇప్పుడు ఇది సాగిపోయి షేప్ అవుట్ అవ్వకుండా ఏం చేయాలి అంటే చుట్టూ సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేయాలి. ఇలా చుట్టూ సేఫ్టీ పిన్స్ పెట్టడం వల్ల మనకు ఎక్కువ చిరాకు తెప్పించదు, ఫ్యాబ్రిక్ కదిలిపోతూ జారిపోతూ ఉండ ఉండకుండా మనం ఎలా పెడితే అలా ఉండిపోతుంది సేఫ్టీ పిన్స్ పెట్టడం వల్ల. ఇలా చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకొని ఇలా మొత్తం ఒక స్టిచ్ వేసిన తర్వాత మీరు నీట్గా అబ్జర్వ్ చేసి చూస్తే video మీకు అర్థమైపోతుంది. video లెంత్ ఎక్కువ అవుతుంది అని బోరింగ్గా ఫీల్ అవ్వకండి, ఏదో ఒకటి నేర్చుకుంటున్నాం కదా నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతో చూడండి, మీకు అర్థమవుతుంది. video టైం లెంత్ ఉన్నా పర్లేదు అని మీకే అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఇలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కట్ చేసిన తర్వాత ఇక నేను ఫ్రంట్లో ఎలాస్టిక్ పెట్టాలి అనుకున్నా కదా, ఇలా వస్తుంది. ఎలాస్టిక్ పెడితే ఇంత దగ్గరికి రాదు, కొంచెం దూరం దూరంగానే వస్తుంది. ఫస్ట్ ఇలా చిన్న ఎలాస్టిక్ ఉంటుంది కదా, దీన్ని తీసుకోండి. ఇలా తీసుకొని నేను నాకు ఎంత కావాలి అంటే ఇప్పుడు ఇంత హైట్ ఉంది కదా, దీనికంటే కొంచెం తక్కువ వచ్చేటట్టే తీసుకోవాలి ఎలాస్టిక్. ఇప్పుడు అంత ఉంది కదా, ఫస్ట్ ఇలా దీన్ని హాఫ్కి ఫోల్డ్ చేయండి, మనకు అర్థమైపోతుంది ఎలాస్టిక్ ఎక్కడ పెట్టాలి అన్నది. ఎలాస్టిక్ ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ మిడిల్లో మనం ఇప్పుడు ఎక్కడైతే డ్రా చేసుకున్నామో అక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని అలా స్టిచ్ చేయాలి. స్టార్టింగ్లో ఒక దగ్గర రబ్ చేసేయండి. ఇలా రఫ్ కొట్టడం వల్ల మనం ఎంత సాగి ఎంత గట్టిగా లాగినా ఎలాస్టిక్ డ్రెస్ నుండి సపరేట్ అవ్వదు. సో స్టార్టింగ్లో చూసుకోండి కొంచెం. ఇప్పుడు ఏం చేయాలి అని అంటే ఎలాస్టిక్ని ఇట్లా లాగాలి, గట్టిగా లాగి స్టిచ్ వేయాలి. ఫ్యాబ్రిక్ని మాత్రం లూజ్గా వదిలేయాలి. ఎలాస్టిక్ని చూడండి నేను లాగుతున్నా, మీకు అర్థమవుతుందా? ఇలా లాగడం వల్ల మీకు ఎక్కువ కుచ్చు రావాలి, ఎక్కువ ఇంకా చి చిన్నగా రావాలి ఫ్యాబ్రిక్, ఇంకా ఎక్కువ దగ్గరికి అవ్వాలి అంటే ఇంకా ఎక్కువ లాగాలి ఫ్యాబ్ ఎలాస్టిక్ని. ఎక్కువ లాగితే ఇంకా దగ్గరకు వస్తుంది. నేను ఊరికే బేసిక్గా ఫ్రీగా పట్టుకున్నా, నాకు ఇంత చాలు అనుకున్నా కాబట్టి నేను ఫ్రీగా వదిలేసిన. మీకు ఇంకా ఎక్కువ కావాలి అని అంటే మాత్రం ఇంకా గట్టిగా లాగాలి ఎలాస్టిక్ని, అప్పుడు ఎక్కువ కుచ్చు వచ్చేస్తుంది మీకు మధ్యలో. ఫ్రంట్లో ఇంకా నేను ప్రిన్సెస్ కట్ ఏం స్టిచ్ చేయట్లేదు. ఇంకా కింద బాటమ్ పార్ట్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ బాటమ్ పార్ట్ కట్ చేసేటప్పుడు మిడిల్లో కొంచెం పైన ఎలా అయితే కట్ చేసుకున్నామో కింద కూడా సేమ్ ఆపోజిట్ షేప్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. మిడిల్లో మనకు ఇలా కొంచెం వి షేప్ వస్తుంది కదా, దాన్ని ఇక్కడ కింద మిడిల్లో పెట్టి ఇలా కట్ చేసుకోవాలి. అది షూట్ చేసిన cutting, ఈ బాటమ్ కట్ cutting కొంచెం షూట్ చేసిన video డిలీట్ అయిపోయింది. మీకు నెక్స్ట్ ఎప్పుడైనా దీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎలా కట్ చేసుకోవాలన్నది. ఇప్పుడు స్టార్టింగ్లో ఒక one inch or two inches వదిలేయండి. మీరు వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ట్రా పెట్టుకున్నారు కదా, అక్కడి నుంచి వదిలేయండి. ఇప్పుడు అక్కడ నుండి ఫ్రిల్స్ పెట్టడం అయితే స్టార్ట్ చేయండి. స్టార్టింగ్లో వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వదిలేసి ఇంకా తర్వాత నుంచి ఫ్రిల్స్ పెట్టడం అయితే స్టార్ట్ చేయండి. మిడిల్లో టూ వీస్ ఇంటర్సెక్ట్ అయ్యేటట్టు ఒక పిన్ అయితే పెట్టేయండి. ఇక్కడ నేను వీడియోలో పెట్టా. అలా పెట్టుకుంటే మనకి ఏమర్థం అవుతుంది అంటే అది మిడిల్లోకి రావాలి. ఆ మధ్యలో ఉన్నది మొత్తం ఫ్రిల్స్ పెట్టేయాలి అన్నది మనకు అర్థమవుతుంది. అంటే అది వి వెళ్ళిపోకుండా అటు సైడ్కి వెళ్ళ ఫ్రిల్స్లో కలిసిపోకుండా అది మిడిల్లోకి రావాలి అన్నది మనకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, నేను ఎగ్జాక్ట్గా ఇప్పుడు సేఫ్టీ పిన్స్ తీసేసా కదా, అది ఎగ్జాక్ట్ మిడిల్లోనే వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే నేను సేఫ్టీ పిన్ పెట్టుకున్నా కదా, మీరు కూడా అలా పెట్టుకోండి, అర్థమవుతుంది. నేను మీకు ఒక పిక్ యాడ్ చేసా, ఆ పిక్లో మీకు ఎక్స్ వీడియోలో బాటమ్ ఎలా కట్ చేసుకున్నానో అర్థమవుతుంది చూడండి. ఇప్పుడు సేమ్ అటు సైడ్ ఎలా అయితే ఫ్రిల్స్ పెట్టుకున్నా సేమ్ ఇటు సైడ్ కూడా అలానే ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఫ్రిల్స్ పెట్టుకోవడం ఎలానో మీకు అర్థం కాకపోతే మన క్లాసెస్లో మన ఫ్యా నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి. ఆ క్లాసెస్లో ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసే చూడండి. క్లాస్ త్రీలోనో class class four or class ఫైవ్లోనో explain చేసా ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలన్నది. చూడండి, ఆ క్లాసెస్లో అర్థమవుతుంది మీకు. ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి డబ్బులు పెట్టలేక ఎలా నేర్చుకోవాలో ఎక్కడ నేర్చుకోవాలో అర్థం కాక పోయి పోక నే అర్థం కాక నేర్చుకోలేకపోయి ఉంటే వాళ్ళకు నా ఛానల్ని షేర్ చేయండి, ఫాలో అవ్వమని కూడా చెప్పండి. వాళ్ళకి ఖచ్చితంగా నేను నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ని అప్లోడ్ చేస్తూనే ఉంటా. ఇలా మొత్తం ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత లాస్ట్లో ఒక వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ స్ట్రైట్గా స్టిచ్ వేసేయండి. ఇదిగోండి, ఫ్రిల్స్ పెట్టుకుంటే ఇలా ఉంది కదా ఫ్యా ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి మీకు చూపిస్తా, లైనింగ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి మీకు నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇదిగో ఇంతే. ఇంకా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో సేమ్ అలానే ఇక్కడ main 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 fabric wrong side ఉంది, దాన్ని లైనింగ్ మీద పెట్టి సేఫ్టీ పిన్స్ పెట్టుకొని చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేయండి. నెక్స్ట్ రివర్స్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే చుట్టూ కట్స్ పెట్టి రివర్స్ చేసి అప్పర్ స్టిచ్ ఒకటి వేసి ఎగ్జాక్ట్ మొత్తం ఎలా అయితే లైనింగ్ అటాచ్ చేసుకున్నామో సేమ్ అలానే అటాచ్ చేసుకోవాలి. బాటమ్కి లైనింగ్ ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాము. మనం ఎగ్జాక్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా అయితే స్టిచ్ చేసుకొని ఫ్రిల్స్ పెట్టుకున్నామో సేమ్ అలానే ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో బ్యాక్ పార్ట్ కూడా ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్లో వి వస్తుంది కదా, బ్యాక్ పార్ట్కి అలా ఏముండదు, స్ట్రైట్గా ఉంటుంది. సేమ్ ఇలానే ఫ్రంట్ బ్యాక్ స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ బ్యాక్ రెండు అతికించుకున్నా, కిందది పైనది, body part bottom part. Back పార్ట్లో ఇలా టూ డాట్స్ ఇచ్చుకోవాలి, ఇక్కడ ఇక్కడ. మీకు చూపించడం మర్చిపోయినా, సో ఇప్పుడు చూపించిన. ఫ్రంట్లో కూడా సేమ్ లైనింగ్ మనం బ్యాక్లో ఎలా అయితే అటాచ్ చేసుకున్నామో లైనింగ్ ఎగ్జాక్ట్ సేమ్ అలానే అటాచ్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి లైనింగ్ మొత్తం అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సపరేట్ సపరేట్గా ఉంటాయి కదా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్, దానిని ఆ రెండు వాటిని ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టి రెండు అయితే జాయిన్ చేసుకోవాలి. రెండు రైట్ సైడ్ లోపలికి పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మా పాప వచ్చి డిస్టర్బ్ చేసింది, మీకు చూపిద్దామంటే. ఇలా ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ బ్యా ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టి పైన లోపల ఒక స్టిచ్ అయితే వేసేయండి. టూ స్టిచ్చెస్ వేసుకోండి. ఇప్పుడు లోపల ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని బ్యాక్ సైడ్ కానీ పైన ఒక అప్పర్ స్టిచ్ అయితే వేసేయండి. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది ఇలా అప్పర్ స్టిచ్ వేయడం వల్ల. అప్పర్ స్టిచ్ వేయడం మర్చిపోకండి. లోపల ఎక్స్ట్రా ఉన్నది బ్యాక్ సైడ్కి రావాలి, అలా వేయండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ ఇలా టూ కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఎక్కడైనా ఎక్స్ట్రా ఫ్రంట్లో లోతు కొంచెం తీసేసా. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా క్లారిఫై చేస్తాను మీ డౌట్స్. అప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా అటాచ్ చేయాలో video మిస్ అయింది అని చెప్పా కదా, దొరికింది. ఇదిగోండి బ్యాక్ పార్ట్ మీద మనం బ్యాక్ పార్ట్కి కట్ చేసుకున్న బాటమ్ ఉంటుంది కదా, దాన్ని ఇలా రాంగ్ సైడ్ పెట్టి ఇలా మొత్తం ఫ్రిల్స్ అయితే పెట్టేయాలి. క్లాస్ సెవెన్లో ఆర్ క్లాస్ సిక్స్త్లో ఎక్స్ప్లెయిన్ చేసా చూడండి ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలన్నది. ఈ ఫ్రిల్స్ పెట్టక ముందే మనం బాడీ పార్ట్కి అయితే డాట్స్ కూడా పెట్టేసేయాలి. ఎందుకంటే ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత మనం డాట్స్ పెట్టలేము కదా, సో ముందే డాట్స్ అయితే పెట్టేయాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత మొత్తం పెట్టుకున్న తర్వాత ఇలా ఉంటుంది. దీని తర్వాత దీని లైనింగ్ అటా ఎలా అటాచ్ చేసుకోవాలన్నది ముందే వెళ్ళిపోయింది చూడండి, కొంచెం ముందుకు పెట్టుకొని video. ఇప్పుడు హ్యాండ్ అయితే ఇలా ఉంది కదా, దీన్ని ఎలా కట్ చేసుకోవాలో మీకు చూపిస్తా. పైన బుట్ట కొంచెం ఫ్రిల్స్ వస్తాయి, కింద ఎలాస్టిక్ యాడ్ చేసా. ఇప్పుడు చూపిస్తా మీకు. ఈ ఈ హ్యా ఈ స్లీవ్ ఎలా కట్ చేసుకోవాలన్నది ఆల్రెడీ నా ఛానల్లో లింక్ ఉంటుంది చూడండి, ఆల్రెడీ video ఉంటుంది చూడండి, పఫ్ స్లీవ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలన్న video. ఇప్పుడు హ్యాండ్కి అయితే నేను నార్మల్ స్లీవ్కి పైన త్రీ ఇంచెస్ ఎక్కువ ఉండేటట్టు కట్ చేసుకున్నా, కింద కూడా ఒక త్రీ ఇంచెస్ ఎక్కువ ఉండేటట్టు కట్ చేసుకున్నా, ఎందుకంటే ఎలాస్టిక్ వస్తుంది కదా. ఫస్ట్ స్టార్టింగ్లో రాంగ్ సైడ్ పెట్టి డబల్ ఫోల్డ్ పెట్టి స్టార్టింగ్లో ఒక స్టిచ్ అయితే వేసేయండి, వీడియోలో నేను వేస్తున్నట్టు. గాయస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవి కమెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా క్లారిఫై చేసి మీకు రిప్లై కూడా ఇస్తాను. ఇలా డబల్ ఫోల్డ్ పెట్టి స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు మన హ్యాండ్ లూజ్ కంటే కొంచెం ఒక వన్ ఇంచ్ తక్కువ ఉండేటట్టే ఎలాస్టిక్ తీసుకోండి, లేకపోతే సేమ్ ఉండేటట్టు తీసుకోండి. స్టిచెస్లో వెళ్ళిపోతుంది కదా ఎక్స్ట్రా ఎక్స్ట్రా స్టిచెస్లో. ఇప్పుడు ఎలాస్టిక్ని ఇలా లాగుతూ స్టిచ్ వేయండి. ఫ్యా కింద ఫ్యాబ్రిక్ని హ్యాండ్తో ఇలా లూజ్గా పెట్టేయండి, తోసేయండి. క్లాత్ని గుంజకండి, ఎలాస్టిక్ ఒక్కటే లాగాలి. ఇలా లాగితే ఎగ్జాక్ట్ మన హ్యాండ్కి సరిపోయేంత లూజ్తో అయితే వస్తుంది. ఇంతే అండి, హ్యాండ్ స్టిచ్ చేసుకోవడం చాలా ఈజీ. ఇప్పుడు పైన సైడు ఫ్రిల్స్ పెట్టుకోవాలి. మిడిల్ అక్కడక్కడ కట్స్ పెట్టుకొని ఉంటాం కదా, వాటిని మిడిల్ సైడ్కి ఫ్రిల్స్ పెట్టేసి ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా. సేమ్ ఆల్రెడీ నా ఛానల్లో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ లాంగ్ video అప్లోడ్ చేసా ఈ స్లీవ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది. అందుకే ఫాస్ట్గా చెప్పేస్తున్నా. మీకు కావాలి అంటే కమెంట్ సెక్షన్ అడగండి, నేను నా ఛానల్లో ఉన్న లింక్ని ఇక్కడ ట్యాగ్ చేస్తాను కమెంట్ సెక్షన్లో, మీకు ఆ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తా. ఇంతే అండి. ఒక సింగిల్ స్టిచ్ వేసుకున్న తర్వాత స్లీవ్కి డిజైన్ అయితే ఇలా ఉంది కదా. ఇంతే, చాలా ఈజీ అండ్ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎప్పుడు మీరు నార్మల్గా ఎప్పుడు పెట్టుకున్న హ్యాండ్సే కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటుంది. హ్యాండ్స్ సపరేట్గా స్టిచ్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇలా ఉంటుంది కదా, దీన్ని హ్యాండ్ షోల్డర్ ఉంటుంది కదా, ఆ షోల్డర్ మిడిల్ పార్ట్, ఈ హ్యాండ్ మిడిల్ పార్ట్ ఒక సేఫ్టీ పిన్ పెట్టి ఇక్కడ నుంచి స్టిచ్ వేయడం అయితే స్టార్ట్ చేయండి. ఇక్కడ ఏం చేస్తారు అంటే మీరు ఫస్ట్ ఒకసారి పెట్టుకొని చూడండి, మీకు పైన హ్యాండ్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది అని మీకు అనిపిస్తే ఏం చేయాలి అంటే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక టూ ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. అప్పుడు ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా అవ్వకుండా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మీకు అర్థమవుతుంది కదా నేను చెప్తున్నది. ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవడం వల్ల ఫ్యాబ్రిక్ వేస్ట్ అవ్వదు. ఇలా మొత్తం ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇలా స్టిచ్ వేయడం మనం ఇప్పుడు హాఫ్ హ్యాండ్కే వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని దీన్ని కంటిన్యూ చేసి ఇంకో హ్యాండ్కి ఇటు సైడ్ కూడా రిమైనింగ్ హాఫ్ కూడా స్టిచ్ వేసేయాలి. డ్రెస్ని రివర్స్ చేసి ఇలా వేస్తే మనకు ఈక్వల్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ మీకు ఎక్కువ ఎక్కువ ఉంది అనిపిస్తే ఏం చేయాలి అని చెప్పి out side two three frills ఎక్కువ పెట్టుకోమని చెప్పా కదా, సేమ్ ఇటు సైడ్ కూడా అలానే ఎక్కువ అవుతాయి, సేమ్ ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇంతే అండి, హ్యాండ్ అటాచ్ చేసుకోవడం చాలా ఈజీ. మీకు ఈజీ స్టెప్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే లాంగ్ వీడియోలో ఆల్రెడీ వేరే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తే ఆ వీడియోని చూడండి. ఇంతే అండి, హ్యాండ్ హ్యాండ్ అటాచ్ చేసుకోవడం అంటే చాలా ఈజీ. మీరు చాలా కష్టం కష్టం అని ఫీల్ అవుతున్నారేమో, ఫ్యాషన్ డిజైనింగ్ చాలా ఈజీ. మనసు పెట్టి చేసుకుంటే చాలా ఈజీ. మనం ఎక్కువ ఇబ్బంది అని ఫీల్ అవ్వకుండా చాలా ఈజీగా అయిపోతుంది అన్న ఉద్దేశంతో చూడండి. నేను నేర్చుకోవాలి, నేను ఇష్టంగా నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతో చూడండి. ఇంతే అండి, టూ సైడ్స్ హ్యాండ్ అటాచ్ చేసుకోవడం. ఇప్పుడు ఫిట్టింగ్ చూసుకోవాలి. బాడీ పార్ట్కి మెజర్మెంట్స్ ఎలా పెట్టుకొని ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది నేను ఇక్కడ ఒక డిస్క్రిప్షన్లో ఒక video మెన్షన్ చేస్తాను, ఆ వీడియోలో చూడండి. లెంత్ లెంత్ ఎక్కువ అవుతుంది అని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించలేదు వీడియోలో. జస్ట్ ఊరికే బాటమ్ ఒకటి ఎలా అటాచ్ చేసుకుంటామో చూపిస్తున్నా. లైనింగ్ అలానే మెయిన్ ఫ్యాబ్రిక్ సపరేట్ చేస్తూ స్టిచ్ చేసుకుంటాం అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఈ వీడియోలో. మిడిల్ హిప్ వరకు స్టిచ్ చేసిన తర్వాత కొంచెం కింద కింద ఇలా స్టిచ్ చేసుకుంటూ వస్తాం కదా, లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని సపరేట్ సపరేట్గా పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని సపరేట్ సపరేట్గా పెట్టి స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపల సైడ్కి సపరేట్ చేసి లైనింగ్ని ఒక్కటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేయాలి. టూ స్టిచెస్ వేసుకొని స్ట్రాంగ్ ఉంటుంది. ఇలా స్టిచ్ వేయడం అయిపోయిన తర్వాత మీకు పైన సైడ్ కూడా ఎలా వేసుకోవాలో కొంచెం ఒక క్లిప్ యాడ్ చేస్తా చూడండి. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని కొంచెం మనకు ఫిట్టింగ్ కావాలి అంటే మనకు హిప్ దగ్గర నుంచి అయితే మెజర్మెంట్స్ చేంజ్ అవుతాయి. సో ఇలా వీడియోలో చూపించినట్టు ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఇటు చూడు నాన్న, చిన్నోడు ఇటు చూడు కన్నమ్మ.
ఇటు సైడ్ త్రీ స్టిచెస్, అటు సైడ్ త్రీ స్టిచెస్ అయితే వేసిన తర్వాత డ్రెస్కి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఫిట్టింగ్ మొత్తం అయిన తర్వాత రివర్స్ చేసి చూస్తే ఇలా ఉంది. నేను మీకు వేసుకున్న తర్వాత చూపిస్తా. ఎండింగ్లో చూడండి నేను వేసుకున్న తర్వాత ఎలా ఉంది డ్రెస్. అండ్ అలానే నెక్స్ట్ వీడియోస్లో మా పాప డ్రెస్ ఎలా స్టిచ్ చేశానో రాబోతుంది ఫుల్ video. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీంట్లోకి నేను మ్యాచింగ్ బో హెయిర్ బ్యాండ్ అలానే మా పాపకు హెయిర్ బ్యాండ్ కూడా స్టిచ్ చేశా. ఏం లేదండి, ఫోర్ సైడ్స్ స్టిచ్ వేసుకోవాలి. మిడిల్లో ఒక కట్ పెట్టి దాన్ని మొత్తం రివర్స్ చేసుకోవాలి. ఇంకా ఎడ్జెస్లో మొత్తం ఇలా సిజర్స్ ఇలా అనుకుంటే మంచి షేప్ వస్తుంది. ఇప్పుడు ఇలా అన్న తర్వాత మొత్తం నేను వీడియోలో ఎలా అయితే చూపించానో అలా నీళ్ళు నీడిల్ థ్రెడ్ తీసుకొని ఇలా స్టిచ్ వేసుకొని మన హెయిర్ బ్యాండ్కి మన హెయిర్ క్లిప్కి పెట్టుకుంటే అయిపోతుంది. అదే అండి హెయిర్ క్లిప్. మా పాప కోసం నేను ఒకటి, నా కోసం ఒకటి స్టిచ్ చేసుకున్నా. నెక్స్ట్ వీడియోస్లో మా పాప డ్రెస్ ఎలా స్టిచ్ చేసానో రాబోతుంది. ఆ వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే ఈ డ్రెస్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక్క శారీలో ఈ టూ డ్రెస్సెస్ స్టిచ్ చేసా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డ్రెస్సెస్ మీకు కావాలి అంటే రాజీ యూనిక్ డిజైన్స్ అనే ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి కాంటాక్ట్ అవ్వండి. కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది.
మా డ్రెస్సెస్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి డ్రెస్సెస్ మీకు కూడా కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి చేయండి చెప్పు. Thank you thank you thank you నానా ఇక్కడ చూడు, thank you చెప్పమ్మా వాళ్ళకి. Thank you thank you. Stay healthy and be happy besties. Claps.